అందరికీ నమస్కారం. కథ ఈ రేయి నీదోయి. ఎక్కడ చచ్చావే? ఎవరితో కులుకుతున్నావు? ఏమిటా శబ్దాలు అని రంగస్వామి అంత బాధలోనూ పెళ్ళాం మీద ఎగిరిపడ్డాడు. జరిగిందేమిటో ఆ పిల్లకి సగం సగం అర్థమైంది. ఏదో సర్ది చెప్పింది. సాక్ష్యాలు లేవు కాబట్టి రంగస్వామి అంతకంటే ఏమీ అనలేకపోయాడు. పొట్ట మీద కాలిన పుండ్లు తగ్గడానికి నెలకు పైగానే పట్టింది. శరీరం బాగైంది కానీ మనసు మాత్రం అలా కుతకుతలాడుతూనే ఉంది. అదిగో అప్పుడు రంగస్వామి నా దగ్గరికి వచ్చాడు. ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి. నేను ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉంటుంది. కాబట్టి నువ్వు డిటెక్టివ్ పనిచేసి దాన్ని పట్టుకోవాలి. ఈ పని చేసి పెడితే నీకేం కావాలంటే అది ఇస్తాను అన్నాడు. ఏమడిగితే అది ఇవ్వాలి, ఒట్టు అంటూ చేతిలో చేవేశాడు. వారం రోజుల్లో పని ముగించేస్తాను అన్నాను. మాట ప్రకారం వారం రోజుల్లో ఆ పిల్లను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను. ఎలా? చెప్తాను, మంచి కాఫీ తెప్పించు అంది రంగనాయకి. రంగస్వామితో కేసు పట్టిస్తానని ఒప్పుకున్నాను గాని ఎలా పట్టుకోవాలో నాకు అర్థమైంది కాదు అంటూ తన మొదటి కేసు గురించి చెప్పడం ప్రారంభించింది రంగనాయకి. రెండో రోజు నుంచి రంగస్వామి భార్య మధుమతి మీద ఇరవై నాలుగు గంటలు ఓ కన్నేసి ఉంచాను. రోజూ సాయంకాలం అలా పొలాల దగ్గరికి వెళ్తుంది తప్ప మిగిలిన టైం అంతా ఇంట్లోనే గడుపుతుంది. రమేష్ ఎప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళడం లేదు. అంటే ఇంట్లో దుకాణం పెట్టేటట్టు లేదు. మరి వీళ్ళిద్దరూ ఎక్కడ కలుసుకుంటున్నట్టు? కలుసుకోకుండా ఉండరు. ఒకసారి కొత్త సంబంధం ప్రారంభమయ్యాక ఏదో బలమైన కారణం ఉంటే తప్ప ఫుల్స్టాప్ పెట్టలేం. మధుమతి తన భర్తకు అనుమానం వచ్చిందని తెలుసుగాని దాంతోనే భయపడిపోయే రకం కాదు. మరి వీళ్ళు ఎలా, ఎక్కడ కలుసుకుంటున్నారు? నాలుగు రోజులు గడిచిపోయాయి. ఐదో రోజు సాయంకాలం నేను చల్లగాలి కోసం పొలాల మీద పడ్డాను. అలా నడుచుకుంటూ వస్తున్నాను. ఉత్తరపు వైపు గాలి చల్లగా శరీరాన్ని తగులుతుంది. బాగా పండిన జొన్న చేలు బంగారు తునకల్ని దేవతలు భూమి మీద ఆరబెట్టినట్టున్నాయి. నా ముందున్న చేలో జొన్న కంకులు కదలడంతో నేను ఆగిపోయాను. ఉత్తరపు దిక్కుగాలి వీస్తుండటంతో జొన్న కంకులన్నీ దక్షిణం వైపుకి వంగుతున్నాయి. ఓ దగ్గర మాత్రం అందుకు విరుద్ధంగా కొన్ని కంకులు ఉత్తరం వైపుకు వంగుతున్నాయి. కారణం ఏమిటి? నా బుర్రలో ఏదో తలుక్కున మెరిసింది. ఉత్తరం వైపుకు కంకులు వంగడం గాలి వల్ల కాదు, మనుషులో నక్కలో అక్కడుండడం వల్లే అలా జరుగుతుందని నాకు తట్టింది. అందుకే నేను జొన్న చేలో చొరబడ్డాను. వాళ్ళు చేసిన తప్పు నేను చేయలేదు. దక్షిణం వైపుకే నడవడం మొదలుపెట్టాను. కొంత దూరం అలా నడిచానో లేదో ఎవరో చిన్నగా మాట్లాడుకుంటున్నట్టు గుసగుసలు వినిపించాయి. అంటే నక్కలు కాదు, మనుషులే. ఓ దగ్గర కూర్చుండిపోయాను. వాళ్ళెవరో నాకు తెలియడం లేదు. గొంతులు బట్టి పోల్చుకోవాలి. ఇప్పుడు మనిద్దరికీ ఓ పందెం. మనం ముద్దులు ముచ్చట్లు ప్రారంభిద్దాం. ఎవరైతే తట్టుకోలేక ముందు ఎదుటి వ్యక్తిని మీదకి లాక్కుంటారో వాళ్ళకి నిగ్రహశక్తి తక్కువన్నమాట. ఆ వ్యక్తి ఓడిపోయాడన్నమాట. చలించకుండా ఉంటే గెలిచినట్టు లెక్క, సరేనా? ఆ గొంతు రమేష్ది. సరసుడే అనుకున్నాను. ఆమె తలూపినట్టుందే తప్ప మాట్లాడలేదు. ఆమె ఎవరు? మధుమత? నేను ఇంకాస్త ముందుకు జరిగాను. ఇప్పుడు వాళ్ళిద్దరూ స్పష్టంగా కనిపిస్తున్నారు. సందేహం లేదు, ఆమె మధుమతే. అతని మాటలకు సిగ్గుపడి మూతి ముడుచుకున్నట్టు చీరమడతలు పైకెగబాకి ఆమె పెదాలు బంగారు రంగు జొన్న చేలో కలిసిపోయినట్టు కనిపిస్తున్నాయి. పైట ఆమె ఎద మధ్యలో ఇరుక్కుపోయి రెండు కొండల మధ్య ప్రవహిస్తున్న సెలయేరులా ఉంది. సాయం సంధ్య ఎరుపంతా ఆమె బొడ్డులో చిక్కుకుపోవడంతో అది కనకాంబర పువ్వులా అనిపిస్తుంది. అతను తన నాలుకతో ఆమె నాలుక పొడవు ఎంతో చూస్తుంటే ఆమె అతని ఎంగిలి ఎంత రుచిగా ఉందో చూస్తుంది. అతని వేళ్లు ఏదో రహస్యాల్ని వెతుకుతున్నట్టు కదులుతున్నాయి. అతని వేళ్లు కదిలినప్పుడంతా ఆమె శరీరం ప్రకంపనాలతో ఊగిపోతుంది. అతని చూపులు ఆమె కళ్ళల్లో కోరికను చల్లుతున్నాయి. అతని చేతులు ఆమె వంపు సొంపుల్లో వంపెంతో సొంపెంతో చూస్తున్నట్టు రిథమిక్గా కదులుతున్నాయి. ఆమె అప్పుడప్పుడు తమకాన్ని తట్టుకోలేక కాబోలు అరడుగు పైకెగురుతుంది. అతను ఆమె మీదకి పూర్తిగా వంగి రెక్కల్లేని తుమ్మెదైపోయాడు. పందెం గుర్తొచ్చినట్టు టక్కున పైకి లేచాడు. కోరిక శరీరాన్ని మండిస్తుంటే ఆ మంటలను ఆర్పుకోవడానికన్నట్టు ఆమె అతని నోట్లోకి తన పెదవులను తోసి ఊపిరాడక గింజుకుంటుంది. అతను మరింతగా ఆమెను రెచ్చగొడుతున్నాడు. కామం బరువుకి శరీరం చిట్లినట్టు ఆమె తన చేతుల్ని పైకి లేపి అతన్ని మీదకి లాక్కుంది. ఓడిపోయావ్ అతను తన చిలిపితనాన్ని అక్షరాలను అంచులుగా కుట్టినట్లు అన్నాడు. ఆమె దాన్ని పట్టించుకోనట్టు అతన్ని మరింతగా లాక్కుంది. సూర్యుడు సెన్సారాఫీసర్ అయినట్టు కట్ చెప్పాడేమో, మిగిలిన సంధ్యాకాంతి కూడా మాయమైపోయింది. నాకైతే ఏమీ కనిపించలేదు. ఇక అక్కడ ఉండడం భావ్యం కాదనిపించి వచ్చేశాను. రెండో రోజు రంగస్వామి బస్టాండ్లో ఉన్నప్పుడు వెళ్ళి కలుసుకున్నాను. సాయంకాలం ఐదు గంటలకి మెయిన్ రోడ్డు మీద కాకుండా పొలాల్లోంచి మీ ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పాను. ఎందుకు? అదంతా తర్వాత. ముందు నువ్వు నాకో మాట ఇవ్వాలి. ఏమిటి? నువ్వు ఎలాంటి దృశ్యాన్ని చూసైనా కోపం తెచ్చుకోకూడదు. కొంచెంసేపు ఆలోచించాక సరేనన్నాడు. రేపట్నుంచి నువ్వు తాగకూడదు. దానికి సరేనన్నాడు. ఆడపిల్ల తప్పుకైనా మగవాడే బాధ్యత. నీ విషయంలోనూ అంతే. నీ భార్య గురించి నీకంటే ఊరికంతా బాగా తెలుసు. ఆ పిల్ల చాలా మంచిది. నువ్వే దాన్ని చెడ్డదాన్ని చేశావు. అందుకే నువ్వు నీ తప్పు గ్రహించాలి. ఇకనైనా ఆ పిల్లను మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? అవసరం కాబట్టే చెప్తున్నాను అని వచ్చేశాను. అదే రోజు సాయంకాలం రంగస్వామి కరెక్ట్గా హాజరైపోయాడు. ఇద్దరం నిన్న నేను చూసిన పొలం దగ్గరికి వెళ్ళాం. అప్పటికి చీకటి తెరలోకం ముఖం మీదకి జారిపోయింది. గాలి ఇలాంటి దృశ్యాల్ని చాలా చూడాలని పరిగెడుతున్నట్టు వేగంగా వీస్తుంది. నక్షత్రాల్ని పట్టుకోవడానికి మబ్బుల వలల్ని దేవతలు విసిరినట్టు ఆకాశమంతా తెల్లగా ఉంది. అప్పుడే పుడుతున్న చందమామ ఎర్రటి జిలేబీ ముక్కలా ఉంది. గాలికి వ్యతిరేకంగా మొక్కజొన్న కంకులు కదిలాయి. అంటే ఉన్నారన్నమాట. మరో పది నిమిషాలకు కాబోలు మధుమతి పొలం గట్టు మీదకి వచ్చింది. అంత క్రితం అనుభవించిన సుఖమంతా ఆమె ముఖంలో చెమట బిందువు లేచినట్టు లేత వెన్నెల్లో కనిపిస్తుంది. అదిగో నీ భార్య అన్నాను చిన్నగా. రంగస్వామి ఆవేశంతో ఊగిపోయాడు. నువ్వు నాకిచ్చిన మాట మర్చిపోయావా అన్నాను సీరియస్గా. ఏమనుకున్నాడో ఏమోగాని మౌనంగా ఉండిపోయాడు. నువ్వు మారకుండా నీ భార్యను హింసించావని తెలిస్తే నిన్ను చంపి జైలుకి వెళ్ళడానికి కూడా జంకను అన్నాను హెచ్చరిస్తున్నట్టు. రంగస్వామి ముఖంలో భయం నీళ్లలో మొసలి చర్మంలా కదిలింది. ఇద్దరం మరో దారిగుండా ఊళ్ళోకి వచ్చేశాం.
అలా మధుమతిని రమేష్ని పట్టుకుని డిటెక్టివ్ రంగనాయకిని అయ్యాను అని చెప్పడం ఆగింది. చాలాసేపటి వరకు లిఖిత మాట్లాడలేకపోయింది. రంగస్వామి ఆ తర్వాత మారాడా? ఆ, చచ్చినట్టు మారాడు. ఆడది ఏం చేస్తుందిలే అన్న తక్కువ భావం ఉన్నప్పుడే మగాడు ఆమెను గడ్డిపరక కింద జమకడతాడు. ఆమెకి బలం ఉందని తెలిస్తే తోక ముడిచేస్తాడు. రంగస్వామి ఆ విషయం గ్రహించే మారాడు. తాగుడంతా మానేశాడు. పెళ్ళాం తప్ప మరో లోకం లేనట్టు ఉండిపోయాడు. ఇప్పటి వరకు మొత్తం ఎన్ని కేసులు పట్టావు? ఇరవై రెండు. ఎలా? కొత్త సంబంధం పెట్టుకున్న వాళ్ళంతా మామూలుగా కొన్ని తప్పులు చేస్తుంటారు. దాంతో దొరికిపోతుంటారు. అలా ఎవరికీ దొరకకుండా ఈ సంబంధాన్ని కొనసాగించాలంటే మొత్తం పన్నెండు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదాహరణకి ఓ అమ్మాయితో పెళ్ళైన ఓ పురుషుడు హోటల్కే వెళ్తాడనుకుందాం. తామిద్దరూ ఉండే రూమ్కి ఎదురుగా ఉన్న గదిని కూడా తనే బుక్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఇద్దరూ కలిసి బయటికి రావాలంటే పక్కనున్న రూంలోంచి ఎవరైనా అప్పుడే బయటకు వస్తున్నారేమో చూసుకుని ఎవరూ రావడం లేదని నిర్ధారించుకున్నాక బయటపడాలి. కానీ ఇలా తమ గదిలోంచి తల మాత్రం బయటపెట్టి చూస్తున్నప్పుడు ఎదురు గదిలోంచి ఎవరైనా వచ్చి తమను చూసే అవకాశం ఉంది. కనుకే ఎదురు గదిని కూడా తామే బుక్ చేసుకోవాలి. తమ సంబంధాన్ని ఎవరైనా చూశాక వచ్చే ఇబ్బందులతో పోలిస్తే ఓ గదికి అదనంగా అద్దె చెల్లించడం పెద్ద విషయమేమీ కాదు. ఇలా మొత్తం పన్నెండు జాగ్రత్తలు పాటిస్తే మన కొత్త సంబంధాన్ని ఆ బ్రహ్మదేవుడైనా పట్టుకోలేడు. ఏమిటవి? ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఒక్కో జాగ్రత్త చెప్తాను. ఏ జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల ఆ జంట నాకు పట్టుబడింది కూడా వివరిస్తాను. సరేనా? లిఖితకు ఓ ఇంగ్లీష్ పుస్తకం గుర్తొచ్చింది. ఆ పుస్తకం పేరు కాట్ ఇన్ the act. అమెరికాలో ప్రముఖ డిటెక్టివ్ విలియం డబ్ల్యూ పియర్స్ అని ఆయన రాశారు. పదేళ్ల కాలంలో ఆయన మొత్తం ఐదు వందల కొత్త సంబంధాలను పట్టుకున్నాడు. ఇరవై రెండు కేసులను తాను ఎలా పట్టుకున్నది అందులో రాశాడు. ఆయన కేవలం పది జాగ్రత్తలు తీసుకుంటే మనల్ని ఏ డిటెక్టివ్ పట్టుకోలేడని రాశాడు. మరి ఈమె ఏమిటి పన్నెండు అంటూ ఉంది? రంగనాయకి ఇండియన్ డిటెక్టివ్ కాబట్టి మరో రెండు జాగ్రత్తలను ఎక్స్ట్రాగా చెప్తుందా? అప్పుడప్పుడు నువ్వు వస్తుండాలి. నువ్వు కనబడితే కొండంత ధైర్యం లిఖిత అర్థిస్తున్నట్టు అడిగింది. అలానే వస్తానని ఒట్టుపెట్టు. లిఖిత చెయ్యి ముందుకు చాచింది. అయితే రంగనాయకి దాన్ని అందుకోకుండా జితేంద్ర మీద ఒట్టు, తప్పక వస్తాను అని లేచింది. జితేంద్ర విషయం ఎవరికీ తెలియదనుకుంటున్న లిఖిత ఆమె నోటంట ఆ పేరు వినగానే ఒక్కసారిగా ఉలిక్కిపడింది. జితేంద్ర చెప్పిందంతా నిజమే. నగల దుకాణం నడిపేవాడు. నీ మీద మోహంతో అలా నీ వెంబడి వచ్చేశాడు. రంగనాయకి చోద్యం చెప్తున్నట్టు ఆశ్చర్యాన్ని ముఖానికి పౌడర్లా రాసుకుని చెప్పింది. మరి ఆ నగల దుకాణం ఇప్పుడేమైంది? ఈ వెర్రిబాగులోడు ఏమైనా చెప్పుంటేనా అలా వచ్చేశాడు. ఆ అంగల్లో పనిచేసేవాళ్లు రెండు రోజులు చూసి మూడో రోజు నుంచి హస్తలాఘవం ప్రారంభించారు. పది రోజులు తిరిగేసరికల్లా ర్యాకులు తప్ప నగల్లేవు. నెలబాడుగ కట్టకపోయేసరికి దుకాణాల యజమాని రెండు రోజుల ముందే మరొకరికి దుకాణాన్ని అద్దెకిచ్చేశాడు. ఇప్పుడక్కడ మాధురి దీక్షిత్ చీరల ఎంబ్రాయిడరీ అంగడి జరుగుతుంది.
అంటే జీతు చెప్పిందంతా నిజమేనన్నమాట. తనేదో అతన్ని ఆషామాషీ వ్యవహారం అనుకుంది. కానే కాదు. మరి తన కోసమే ఈ ఊరొస్తే తను చూడ్డంగాని మాట్లాడ్డంగాని చేయడం లేదు. ఏమిటతని ఉద్దేశం? లిఖిత ఆలోచనలో పడింది. జితేంద్ర ఆ రోజు కనిపించి తన విషయమంతా చెప్పినా ఆమె ఓ పట్టాన నమ్మలేకపోయింది. ఓ అమ్మాయి కోసం నగల దుకాణాన్ని వదిలి ఎవరైనా వచ్చేస్తారా? అదేదో తేల్చుకోవాలని నిర్ణయించుకుంది. ఆ సమయంలోనే రంగనాయకి జితేంద్ర మాట ఎత్తింది. అంతా తెలిసిపోయాక ఇక దాపరికాలు ఎందుకనుకుంది. నువ్వు డిటెక్టివ్ కదా, నాకు నీతో అవసరం వచ్చింది అంది మూడు రోజుల ముందు. అదేమిటో చెప్పు. జితేంద్ర విషయమేమిటో కనుక్కురావాలి. అదెంత పని? అలానే రెండు రోజుల్లో కనిపిస్తానని వెళ్ళిన రంగనాయకి తిరిగి ఇదే రావడం. అంత ప్రేమున్నవాడు నాకు కనబడ్డు, నాతో మాట్లాడ్డు, నన్ను చూడ్డు. ఆ ఒక్కరోజు తప్ప ఇటొచ్చిన పాపాన పోలేదు. తన సందేహాన్ని రంగనాయకి ముందుంచింది ఆమె. నీతో మాట్లాడకపోవచ్చుగాని నిన్ను చూస్తూనే ఉంటాడు ఖచ్చితంగా చెప్పింది రంగనాయకి. ఆమె కరెక్ట్గానే ఊహించింది. అంత నిశితంగా పరిశీలిస్తుంది కాబట్టి ఆమె డిటెక్టివ్ అయ్యింది. జితేంద్ర ప్రతిరోజు లిఖితను చూస్తూనే ఉన్నాడు. ఉదయం నిద్రలేస్తూనే పశువుల పాకను శుభ్రం చేయటంలో పడిపోతాడు. చిన్నస్వామికి మొత్తం నాలుగు ఆవులు, నాలుగు దూడలు ఉన్నాయి. వాటి పేడ, అవి తినగా మిగిలిన చెత్త అన్నీ ఊడ్చి దిబ్బలో వేసేటప్పటికి పదవుతుంది. మొదట్లో అతనికి చిన్నస్వామి భార్య సద్దన్నమే పోసేది. అతని పనితీరు, అతని సిన్సియారిటీ, అతని మెత్తని స్వభావం చూసి టిఫిన్ పెట్టడం ప్రారంభించింది. టిఫిన్ తిని పొలం వెళ్ళేవాడు. మధ్యాహ్నం కూడా ఇంటికి తిరిగి వచ్చేవాడు కాదు. చిన్నస్వామికి ఇద్దరు కూతుళ్ళు. పెద్దమ్మాయి పేరు సబిత. ఆమెకు పద్దెనిమిదేళ్లుంటాయి. బంగారు రంగుతో పసుపు కొమ్ములు రాసుకునే రాయిలా ఉంటుంది. ఆమె కూడా శరీర కష్టం చేసే మనిషే. మగరాయిళ్ల అన్ని పనులు చేస్తుంటుంది. చిన్నపిల్లకు పదేళ్లు, ఐదో తరగతి చదువుతుంది. పొలంలో పనిచేసే జితేంద్రకు సబిత అన్నం తీసుకెళ్లి పెట్టి తిరిగి వచ్చేస్తుంటుంది. సాయంకాలం ఐదవుతున్నప్పుడు అతను పొలం నుంచి ఇంటికి బయలుదేరతాడు. మధ్యలో ఏట్లో స్నానం చేస్తాడు. ఇంటికొచ్చాక తెల్లటి కాటన్ పైజామా, లాల్చీ వేసుకుని బయలుదేరతాడు. లిఖిత ఇల్లు దేవాలయం పక్కనే. దేవాలయం అరుగు మీద కూర్చుంటే ఆమె ఇంటి కిటికీల్లోంచి లోపలున్న వాళ్ళు కనిపిస్తారు. అలా అరుగు మీద కూర్చుని కిటికీలకు తన కళ్ళు తగిలించేస్తాడు. లిఖిత రూపం కన్నా ఆమె నీడనే బాగా పోల్చుకోగలడు అతను. ఎందుకంటే ఎక్కువసార్లు ఆమె కంటే ఆమె నీడే అతనికి బాగా అనిపిస్తుంది కాబట్టి. ఆ నీడను చూసే అతను సంతోషపడి తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. అందుకే రోజు అతను తన్ను చూస్తున్నాడని లిఖితకు తెలియదు. మరి నే వెళ్ళొస్తా, బస్సు దిగి ఇంటికైనా పోకుండా నేరుగా ఇటొచ్చాను అని రంగనాయకి వెళ్ళడానికి లేచింది. ఉండు, నీ ఫీజు తెచ్చిస్తా అని లిఖిత ఇంట్లోకి వెళ్ళబోతుంటే ఆమె వారించింది. ఇదేమీ డిటెక్టివ్ పని కాదుగా, కేవలం చిన్న సాయం, దానికి ఫీజు తీసుకోను. లిఖిత కృతజ్ఞతతో చూసింది. ఆమె నవ్వుతూ వెళ్ళిపోయింది. రంగనాయకి చెప్పిందంటే అది నిజమై ఉండాలి. అతను రోజు తన్ను చూస్తున్నాడా? రోడ్డు మీద అలా వెళ్తూ తన్ని గమనిస్తున్నాడా? అలా అయితే ఒకసారైనా కనబడాలే. ఇంతవరకు తాను అతన్ని గమనించలేదు.
తన్ని ఎలా చూస్తున్నాడో కనిపెట్టుకుని రంగనాయకి పురమాయించాలి కాబోలు. ఏదైనా పనిచేయకుండా ఉంటే ఆలోచనలు బుర్రను తినేస్తాయనిపించి బట్టలు ఉతకడానికి బయలుదేరింది. మామూలుగా అయితే ఇంటి దగ్గరే మోటారుంది. అక్కడే బట్టలు ఉతుక్కుంటుంది. కానీ రెండు రోజులుగా అది చెడిపోయింది. అందుకే ఆమె కొత్త బావికి బయలుదేరింది. ఆమె ఇంటి వెనక ఓ ఫర్లాంగు దూరంలో ఆ బావి ఉంది. అదెప్పుడో కట్టిన బావి. మరి దాన్ని కొత్త బావి అని ఎందుకు పిలుస్తారో ఆమెకు తెలీదు. పల్లెటూళ్ళలో బావులకు కూడా పేర్లుంటాయి. అప్పుడు టైం పది గంటలయింది. అంతకు ముందు రోజు వానపడి ఉండడంతో మబ్బులన్నీ మాయమై ఎండ పెద్దింటి ఆడపడుచు కోపంలా తీక్షణంగా ఉంది. గాలి ఎండను భరించలేక ఎక్కడో దాక్కున్నట్టు చెట్ల ఆకులు కూడా కదలడం లేదు. లిఖిత ప్లాస్టిక్ బకెట్ నిండా బట్టలు కుక్కుకుని బావి దగ్గరికి చేరుకుంది. బావి చుట్టూ చెట్లు ఉండడం వల్ల ఎవరో తన కోసం గొడుగు పడుతున్నట్టుంది లిఖితకు. అక్కడ మూడు మోటార్లున్నాయి. అందులో ఒకటి ఆమె చిన్నాన్నది. దాన్ని వేసుకుని నీళ్లు పట్టుకోవాలని స్విచ్ నొక్కింది. కానీ నీళ్లు రాలేదు. మోటార్ కూడా కదల్లేదు. పదకొండు గంటల వరకు కరెంటు కోత అన్న విషయం మరిచిపోయి వచ్చినందుకు తనను తాను తిట్టుకుంది. ఇహ మిగిలింది బావిలోకి దిగడమే. ఆమెకి ఈత రాదు. అయినా మెట్లు బాగా ఉన్నాయి కాబట్టి భయపడాల్సింది ఏమీ లేదనుకుని దిగింది. బట్టలు ఒక్కొక్కటే ఉతకడం ప్రారంభించింది. గుడ్ మార్నింగ్ అని వినబడేసరికి తలెత్తింది. బావి పైన జితేంద్ర. అతనక్కడ కనిపించడం ఆమెకి చాలా ఆనందాన్నిచ్చింది. గుండె కొట్టుకోవడంలో అంత లయ ఉందని మొదటిసారి ఫీలయింది ఆమె.